హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణప్రసాద్ Pamujula. Welcome Pamujulas Vlogs. ఈరోజు మనం కొండబిట్రగుంటలోని వెలిసి ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శనంకు వెళ్తున్నామండి. ట్రైన్లో మన హోమ్ టౌన్ కోవూరు నుండి ప్యాసింజర్ ట్రైన్లో వెళ్తున్నాము. ఈ దేవస్థానం వెళ్ళుటకు ఎంత ఖర్చు అవుతుంది, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఆ డీటెయిల్స్ అన్నీ ఇస్తానండి. డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే వీడియోలో చివరిలో కూడా చెప్తాను. Thank you very much. Nellore జిల్లాలోని బోగోలు మండలంలో కొండబిట్రగుంట అనే గ్రామంలో వెలిసి ఉన్నారండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడే ఆలయం దగ్గరకు వచ్చామండి. ఇది ఆలయం మెట్లు ఎక్కే ఎంట్రన్స్ అండి. ఇక్కడ అందరూ పూజలు నిర్వహించి మెట్లు ఎక్కుతుంటారండి. ఇక్కడ పసుపు కుంకుమ చల్లి కడ్డీలు వెలిగించి కర్పూరం వెలిగించి ప్రసాదం పెట్టి దేవుణ్ణి మొక్కుకొని యాత్ర పరిపూర్ణం అవ్వాలని కోరుకుంటారండి. ఈ గ్రామంలో పురాతనమైన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కొండ మీద ఉంటుందండి. సుమారు ఎనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం చోళరాజులు ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఈ ఆలయంను బిలకూట క్షేత్రం అని అంటారండి. ఇక్కడ కొండపైన వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఆలయం ఉన్నాయండి. వెంకటేశ్వర స్వామి ఆలయం ఎదురుగానే ఆంజనేయ స్వామి ఆలయము, ఆ ప్రాంగణంలోనే కృష్ణుని ఆలయము, నవగ్రహాలు. ఇక్కడికి వచ్చిన భక్తులు పొంగళ్ళు పొంగిచ్చి స్వామివారికి ప్రసాదం చెల్లించి మొక్కు తీర్చుకుంటూ ఉంటారండి. ఇక్కడ వీళ్ళందరూ పొంగళ్ళు పొంగిస్తున్నారు చూడండి. స్వామివారి దేవస్థానం యొక్క ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్కి అలంకారం చేసి ఉన్నారు రెండు వైపులా. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో జరిగే అన్ని రకాల రూపాలతో ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇక్కడ నారద మహర్షి వారు ఈ క్షేత్రంలో బిల్వంలో తపస్సు చేసి విముక్తి పొందారండి. అందువల్ల బిల్వకూట క్షేత్రం అని అంటారండి. ఈ దేవస్థానంలో స్వామివారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో చేసి ఊరేగింపు నిర్వహిస్తారండి ఉత్సవమూర్తులను. ప్రతి ప్రతి సంవత్సరము స్వామివారికి పాల్గొన మాసంలో తిరునాళ్ళు నిర్వహిస్తారండి. ఏడు రోజుల పాటు వైభవంగా జరుగును. పాల్గొన మాసం పౌర్ణమి రోజు స్వామివారి కళ్యాణము, తర్వాత రోజు రథోత్సవం నిర్వహిస్తారండి. దాదాపు పది లక్షల మంది జనాభా వీక్షిస్తారండి ఈ దేవస్థానమును. ఫ్రెండ్స్, మీకు స్వామివారి దేవస్థానం యొక్క గోపురం చూపిస్తున్నానండి. ఎంతో అందంగా చెక్కి ఉన్నారండి ఈ గోపురంను. ఈ గోపురం లోపల నుంచి ఎంట్రన్స్లో మనం లోపలికి వెళ్తున్నామండి. ఇక్కడ దేవస్థానం యొక్క టైమింగ్స్ రాసి ఉన్నారండి. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు అండి. నిన్నే రథోత్సవం నిర్వహించారండి. ఈరోజు మనం శనివారం రోజు వెళ్ళాము. శుక్రవారం రోజు మధ్యాహ్నం రథోత్సవం నిర్వహించారు. ఆ రథోత్సవం సందర్భంగా దేవస్థానంలో ఏర్పాటు చేసి ఉన్న ఏర్పాట్లండి.
డెకరేషన్ అన్ని అలా ఉన్నాయి. మనకి రథోత్సవం రోజు కుదరలేదు, అందువల్ల పక్క రోజు వచ్చాము. క్షేత్రంలో దేవస్థానం వారు ప్రతిరోజు నిత్యాన్నదానం నిర్వహిస్తారండి. వచ్చే ప్రతి భక్తుడికి అన్నదానం నిర్వహిస్తారు. లోపలండి ఇక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఉన్నారు. స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నారండి. ఇందాక మీకు చెప్పాను కదండి, ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇందాక బయట చూపించాను, ఇది లోపలండి. మనం ధ్వజస్తంభం దగ్గరకు వచ్చామండి. ధ్వజస్తంభానికి కూడా ఎలా డెకరేట్ చేసి ఉన్నారో చూడండి. విష్ణునామాలతో డెకరేట్ చేసి ఉన్నారండి పూలతోటి. ధ్వజస్తంభం ధ్వజస్తంభం మీకు పైనుంచి చూపిస్తున్నాను పై వరకు. ఇక్కడ ఆశీర్వాదం తీసుకునేదానికి ఒక మండపం ఏర్పాటు చేశారండి. వచ్చిన భక్తులకు పూజారులు ఇక్కడ ఆశీర్వాదం ఇస్తారండి. కాకపోతే ఈరోజు ఇంకా ఎవరు రాలేదు, అందువల్ల వచ్చిన భక్తులు వాళ్ళ పిల్లలకు ఆశీర్వాదిస్తున్నారండి ఆశీర్వాద మండపంలో. ఇది దేవస్థానం ప్రాంగణం అంతా మనం తిరిగి చూస్తున్నామండి. ఇక్కడ శీఘ్ర దర్శనం అనేది వంద రూపాయల టికెట్ కౌంటర్ అండి. ఈ క్యూ లైన్లో వెళ్తే దర్శనం తొందరగా అవుతుందండి. కానీ ఈరోజు ఫ్రీగానే ఉన్నది. మనం డైరెక్ట్గా దర్శనంకి వెళ్ళామండి. ఈ మండపంలో స్వామివారి ఉత్సవమూర్తులకు ప్రతిరోజు వివిధ రకాల పూజలు నిర్వహిస్తారండి. వచ్చే భక్తులు ఈ మండపం ఎదురుగా ఖాళీ స్థలంలో కూర్చొని అక్కడ నిర్వహించే పూజలు చూసి స్వామివారి కృపకు పాత్రలు అవుతారండి. మండపం మీకు లాంగ్ వ్యూ చూపిస్తాను. కళ్యాణాలు కూడా జరుగుతూ ఉంటాయండి మండపంలో. నా వెనక మండపం కనపడుతుందండి. వీడియో పూర్తి వరకు చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్. చాలామంది భక్తులు ఇరవై శాతం వరకు మాత్రమే వీడియో సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నారండి. ఎనభై శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియో చూస్తున్నారండి. అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయాలని కోరుకుంటున్నామండి. మీరు ఇలా అన్ని వీడియోలు చూసి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నామండి. మనం బయటకు వస్తున్నామండి. ఇది గాలిగోపురం యొక్క ఎంట్రన్స్ దగ్గర మనం బయటకు వస్తున్నట్టు తీసి వీడియో తీస్తున్నామండి. వీడియో పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నాగేంద్ర శిలలు ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ శిలను కూడా దర్శించుకొని పూజలు నిర్వహిస్తారండి. మీకు స్వామివారి యొక్క గోపురం బయట నుంచి లాంగ్ వ్యూలో చూపిస్తున్నానండి. డెకరేషన్, గోపురం అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎంత అందంగా ఉన్నదండి దేవస్థానము. దేవస్థానానికి ఎక్కడెక్కడో జిల్లా నలువైపుల నుంచే కాకుండా రాష్ట్రం నలువైపుల నుంచి కూడా వచ్చి ఇక్కడ వీక్షిస్తుంటారండి. వీళ్ళు చూడండి, భక్తులు స్వామివారి దేవస్థానం యొక్క మెట్లు పూజ నిర్వహిస్తున్నారండి. పసుపు కుంకుమ పూసి స్వామివారికి మెట్లు పూజ నిర్వహిస్తున్నారండి. ఇలా వచ్చే భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారండి.
చూడడానికి చాలా ఉత్సాహంగా ఎంతో అందంగా చేస్తున్నారండి ఈ కార్యక్రమంను. ఈ దేవస్థానం వచ్చి వెళ్ళేటప్పుడు నెల్లూరు నుండి మరియు కావలి నుండి బస్సులు, ట్రైన్లు సౌకర్యం ఉన్నదండి. నెల్లూరు నుండి ముప్పై కిలోమీటర్లు, కావలి నుండి పది కిలోమీటర్లు ఉంటుందండి. నెల్లూరుకి దేశంలో నలువైపుల నుంచి ట్రైన్లు, బస్సు సౌకర్యం ఉన్నదండి. నెల్లూరు నుండి బిట్రగుంటకు ట్రైన్లో వెళ్తే పది రూపాయలు ఛార్జ్ తీసుకున్నారండి ప్యాసింజర్ రైలుకి. అక్కడి నుంచి సర్వీస్ ఆటోలో ఇరవై రూపాయలతో దేవస్థానానికి వెళ్ళామండి. అదే మన బాడుగ ఆటో అంటే వంద రూపాయలకు వస్తుందండి. దేవస్థానం దర్శనం చేసిన తర్వాత తిరుగు మళ్ళీ ఇరవై రూపాయలు సర్వీస్ ఆటోకి ఇచ్చి, ప్యాసింజర్ ట్రైన్ లేదండి, లేట్ అవుతుందని, అందువల్ల ఎక్స్ప్రెస్ ట్రైన్లో ముప్పై రూపాయలు ఇచ్చి నెల్లూరుకు వచ్చామండి. మనం వంద రూపాయలతో దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వచ్చేసామండి. అదే దేశంలో నలువైపుల నుంచి రావాలంటే వాళ్ళకి నెల్లూరు వరకు వచ్చి నెల్లూరు నుంచి ఈ ట్రైన్స్, బస్సులు ఉంటాయండి. బస్సుకి వంద రూపాయల టికెట్ ఉంటుందండి. బిట్రగుంట రైల్వే స్టేషన్కి వచ్చి మనం ట్రైన్ ఎక్కామండి. మన ట్రైన్ లోపల ఉన్నాము. బిట్రగుంట నుంచి నెల్లూరుకు వచ్చేటప్పుడు నెల్లూరు బ్యారేజ్ ఒకటి కొత్తగా నిర్మించారండి. బ్యారేజ్ మీకు చూపిస్తున్నాను. ఈ బ్యారేజ్ పక్కనే రంగనాథ స్వామి దేవస్థానం ఉందండి. ఇప్పుడు రంగనాథ స్వామి దేవస్థానంలో కూడా ఉత్సవాలు జరుగుతున్నాయండి, బ్రహ్మోత్సవాలు. ఆ వీడియో మీకు తర్వాత చూపిస్తానండి. ఆ వీడియో కూడా చూసి please like, share, subscribe. Thank you very much watching for video.